Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. లూకా సువార్త ఏడవ అధ్యాయము నలభై ఎనిమిదో వాక్యాన్ని చదువుదాం. లూకా సువార్త నలభై ఏడవ అధ్యాయము నలభై ఎనిమిదో వాక్యాన్ని చదువుదాం. నీ పాపములు క్షమింపబడి ఉన్నవి. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం చదివినటువంటి యొక్క వాక్యమును మరి మనం గమనించినప్పుడు మరి ఇక్కడ యేసుక్రీస్తు ఒక ఇంట ఉన్నాడని తెలుసుకున్నటువంటి పాపాత్మురాలైనటువంటి ఒక స్త్రీ వెనక తట్టు ఆయన పాదాల దగ్గరకు వచ్చి ఆయన పాదాలను పట్టుకొని, నా దేవుని బిడ్డలారా, కన్నీటితో ఆయన పాదాలను తడిపి మరి తల వెంట్రుకలతో తుడిచి అత్తరు రాసినట్లుగా మనం చదువుతున్నాం. ఆ తరువాత మరి ప్రభు ఆమెతో అన్నటువంటి మాటని మనం ఇక్కడ చదువుకొని ఉన్నాం. నీ పాపములు క్షమింపబడి ఉన్నవి అని ఆమెతో స్వయాన యేసుక్రీస్తే చెప్పాడంటండి. నా దేవుని బిడ్డలారా, పాపములను క్షమించుటకు ప్రభువుకు మాత్రమే అధికారము ఉంది. మరి ఇంకెవరికి కూడా మరి వారి పాపములను క్షమించే అధికారం లేదండి. కానీ మనుషులు అనుకుంటుంటారు వారిని నేను క్షమించను అనుకు అని అంటూ ఉంటారు. కానీ దేవుని వాక్యం అంటది, మనుషులు కాదు మన పాపములను క్షమించేది, మన అపరాధములను క్షమించేది, మన పొరపాట్లను క్షమించేది మరి ఎవరు క్షమిస్తారు అనంటే దేవుడే మన పొరపాట్లను మన పాపములను క్షమించగలిగిన దేవుడు. అందుకని ఆయన అంటాడు, నీకు నాకు అడ్డుగా ఉన్నటువంటి పాపమును నేను అగాధ జలములలో పడవేస్తున్నాను అంటాడు. అంతేకాదండి, ఇక మీదట ఇదిగో మన మన మధ్య ఆ పాపం అడ్డుగా ఉండకుండా దానిని నా వీపు వెనకాల వేసుకుంటాను అంటాడు. అంటే ఆలోచించండి నా దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తి పాపములో ఉండటము దేవునికి ఏమాత్రము ఇష్టము లేదండి. దేవుని యొక్క ఉద్దేశం ఏమిటంటే ఎలాగైనా సరే ఒక వ్యక్తి ఆ పాపపు బ్రతుకులో నుండి, ఆ పాపపు ఊబిలో నుండి లేవప లేపబడాలి. కానీ ఈ రోజున ఈ వాక్యాన్ని మనం గమనించినప్పుడు పాపములు క్షమించే దేవుడు మనకు సమీపంగా ఉన్నా, పాపములను క్షమించే దేవుడు మనతోనే ఉన్నా, పాపములు క్షమిస్తున్నటువంటి దేవుని దగ్గరికి వెళ్ళి ఆరాధన చేసుకొని వస్తూ ఉన్నా, ఈరోజు చాలామంది క్రైస్తవులలో పాపం అయితే పోవట్లేదండి. పాపం మాత్రం వారిలోనే ఉంది. కానీ ఆ పాపము పెట్టుకొని దేవుని దగ్గరికి వెళ్తున్నారు, ఆ పాపం పెట్టుకొనే దేవుని దగ్గర నుండి బయటికి వస్తున్నారు. కానీ దేవుని దగ్గరికి వెళ్ళినటువంటి వారిలో అక్కడ పాపము విడిచిపెట్టబడి బయటికి రావటం లేదు.
కానీ ఇక్కడ పాపాత్మురాలైన స్త్రీ యేసయ్య దగ్గరకు వచ్చేటప్పుడు పాపంతోనే వచ్చింది. ఆమె యొక్క జీవితం పాపములోనే ఉంది. కానీ యేసయ్య దగ్గరకు వచ్చి కన్నీళ్లు విడిచి పశ్చాత్తాప పశ్చాత్తాపంతో ఆయన దగ్గర ఇదిగో మొరపెట్టుకున్నప్పుడు ఆమె వెళ్ళేటప్పుడు మాత్రము పరిశుద్ధురాలుగా వెళ్ళింది. హల్లెలూయా. కనుక నా దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యము మనము ఇంకా పాపములు క్షమించబడాలి, మన పాపములు క్షమించబడాలి. పాపం చేయని వారు లేరు, కానీ ఆ పాపాలు క్షమించబడాలి. అందుకనే దేవుని వాక్యం కోరుకుంటున్నట్లుగా ఈ రోజున ఇదిగో మన పాపములు అవి చిన్నవా పెద్దవా పెద్దవా రహస్యమైనవా లేకపోతే బహిరంగమైనవా, ఇవన్నీ పా ప్రక్కన పెడితే మన పాపములకు ఒక క్షమాపణ దొరికిందా లేదా, మన పాపములు క్షమించబడ్డాయా లేదా అని ఒక ఆలోచనతో యేసయ్య పాదాలు పట్టుకుని ప్రార్థన చేస్తే ఆ పాపాత్మురాలు అయిన స్త్రీకి దేవుడు ఇచ్చినట్లుగా మనకు కూడా ఒక గొప్ప కనికరమును ప్రభు మనకిచ్చునుగాక. హల్లెలూయా. ప్రార్థన చేద్దామండి. మహాపరిశుద్ధుడ మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగలిగిన మా దేవానికి స్తోత్రములయ్యా. ఈ వాక్యం ద్వారా ప్రభా మీరు మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. నిజమేనైనా ఇదిగో మా పాపములు క్షమించబడాలి. అవి ఏ పాపములైనా మా అంతరంగములో, మన శరీరములో, మా మనసులో కలుగుచున్నవి అది ఏదైనా నీకు నీకు నీ యొక్క వాక్యానికి విరోధమైనటువంటి ఏ పాపము మమ్మల్ని ఏలుబడి చేయకుండా వాటిలో నుంచి మమ్మల్ని విడిపించమని ప్రభా నీ చేతికి అప్పగిస్తూ యేసునామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.